హాయ్ అండి, ఈరోజు మన ఈ వీడియోలో ప్రతిరోజు ఇంట్లో చేసుకునే చింతపండు రసం మరింత టేస్టీగా ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. ఈ విధంగా ఈ టిప్స్తో చేశారంటే ఎటువంటి పొళ్ళు అవసరం లేకుండా చాలా టేస్టీగా చేసుకోవచ్చు. ఈ విధంగా రసం చేస్తే వట్టి రసమే తాగేస్తారండి, అంత టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ఒకసారి చేసి చూడండి. దీనికోసం ముందుగా ఒక గిన్నెలో వాటర్ తీసుకోవాలి. అందులోకి ఒక చిన్న లెమన్ సైజ్ చింతపండుని ఈ విధంగా పిండుకొని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న టమాటా కూడా వేసుకొని చింతపండు టమాటాలని బాగా ఆ రసం అంతా కూడా వచ్చే విధంగా బాగా పిండుకోవాలి. ఈ విధంగా పిండుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా కొత్తిమీర అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఈ విధంగా కరివేపాకు వేయడం వల్ల రసం టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత ఈ చింతపండు రసాన్ని స్టవ్ పైన పెట్టుకొని ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా పసుపు, అలాగే ఒక పావు స్పూన్ వరకు కారం వేసుకోవాలి. కారం అనేది ఆప్షనల్ అండి, కొంతమంది వేసుకుంటారు, కొంతమంది వేసుకోరు. నేనైతే కాస్త వేస్తాను, బాగుంటుంది. కారం కూడా వేసుకున్న తర్వాత ఈ చింతపండు రసాన్ని బాగా మరగనివ్వాలి. ఎంత బాగా మరిగితే టేస్ట్ అనేది అంత బాగుంటుందండి. ఈ విధంగా మరుగుతున్నప్పుడు వేరే స్టవ్ పైన పోపు కోసం ప్యాన్ పెట్టుకొని ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ వరకు పోపులు వేసుకొని అలాగే ఎండుమిర్చి ఒక రెండు నుండి మూడు వరకు వేసుకోవాలి. అలాగే దంచిన వెల్లుల్లి కూడా వేసుకొని కాస్త ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకొని ఆనియన్స్ని కాస్త మెత్తబడనివ్వాలి. ఆనియన్స్ అనేవి ఈ విధంగా మెత్తబడిన తర్వాత ఇందులోకి కొద్దిగా కరివేపాకు వేసుకొని పోపు అంతటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. పోపు అనేది బాగా ఫ్రై అయిన తర్వాత మరుగుతున్న రసంలో ఈ విధంగా ట్రాన్స్ఫర్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, సింపుల్గా ఎటువంటి పొడులు లేకుండా ఈజీగా ఎవరైనా చేసుకోగలిగేటట్టు ఈ విధంగా చింతపండు రసాన్ని చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది.